హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తాను. ఈ మొత్తం కట్ట అనేది మనకి 60 గొర్రెలు, 60 గొర్రెలు, 20 పిల్లలు బేర. మిగతా అన్ని సూటి గొర్రెలు మనకి తక్కువ రేట్లో, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. ఇవి జత అనేది ఎంత చెప్తున్నారు, ఫైనల్గా ఏ రేటుకి వస్తాయి? పిల్లలు అనేది సపరేట్గా చూపించలేకపోయాను, ఎందుకంటే పిల్లలు అన్నీ ఇంక 20 పిల్లలే కాబట్టి 3 మంత్స్ లోపలే ఉన్నాయి అవి కూడా. మిగతా అన్ని సూటి గొర్రెలు కాదు, మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు. జీవాలు తోలే టైం, అందువల్ల లేట్ అయిపోద్దన్న అలాగే తీసి 20 పిల్లలు వస్తాయి, 60 గొర్రెలు అనేది వస్తాయి. మిగతా అన్ని సూటి గొర్రెలు. దగ్గర దగ్గర ఒక నెల, ఈ నెల రేపు నెల కల్లా మిగతా గొర్రెలు అనేది ఈనదానికి అవకాశం ఉన్నాయి. రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద గొర్రెలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ పళ్ళు అనేది కూడా నేను చెక్ చేస్తున్నాను. రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద అనేది ఎక్కువగా ఉన్నాయి. మిగతా ఆరు పళ్ళ మీద ఉన్నాయి. ఒకసారి జీవాలు అనేది చూపిస్తాను, తర్వాత రేట్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఇది అడ్రస్ ఎక్కడ అనేది మాట్లాడుకుందాం. ఓకే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఈ మధ్య కాలంలో యూట్యూబ్ ఛానల్ అనేది కొన్ని రోజులు పక్కన పెట్టున్నా, ఎందుకంటే దాని మీద ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఎందుకంటే ఇంటి దగ్గర పొలం పనుల వల్ల ఇలా పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్ పెట్టడం కానీ, మార్కెట్కి వెళ్ళి వీడియోస్ పెట్టడం కానీ, పల్లెల్లో జీవాలు అమ్మకానికి కానీ, మన సబ్స్క్రైబర్స్కి జీవాలు ఇప్పించేదానికి కానీ టైం కుదరలేదు. ఎందుకంటే వస్తామన్నారు, అన్న మాకు గొర్రెలు కావాలి, పొట్టేలు పిల్లలు కావాలి, ఇట్లా వస్తామని కాల్ చేశారు, చాలామంది చేశారు. నేను పని మీద ఉండి మన సొంత పని పోగొట్టుకొని వెళ్ళి ఆ పని చూసుకోవడం కదన్న. ముందు మనకి మనం పొలం పనులు చూసుకోవాలి. మన ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత ఈ మిగతా పనులు చూసుకుందాం నాకు ఉద్దేశంతో. అంతేగాని యూట్యూబ్ మీదే నేను బతుకుతున్నాను, యూట్యూబ్ నుంచే వచ్చే డబ్బులతో నేను బతకడం లేదు. కానీ కొంతమంది ఇదే యూట్యూబ్ మీదే బతుకుతుంటారు, ఇదే యూట్యూబ్ ఛానలే వాళ్ళ లైఫ్ ఉండొచ్చు. కానీ ఇక్కడ నాకు రైతులు పడే కష్టాలు కానీ, మనకి మనల్ని నమ్ముకొని వచ్చే వాళ్ళు ఎన్నెన్నో ఇబ్బందులు పడి వాళ్ళు అప్పులు తెచ్చుకోవడం కానీ ఎన్నో తెచ్చుకుంటారు. కానీ మనల్ని నమ్ముకొని వచ్చినప్పుడు వాళ్ళకి మంచి జీవాలు ఇప్పించాలి, మంచి రీజనబుల్ రేటుగా ఇప్పించాలి. వాళ్ళందరూ బాగుంటే మన దగ్గర తీసుకెళ్ళి అందరూ బాగుంటే ఇంకోసారి మన దగ్గరకు వస్తారు. అట్లా కాకుండా మన దగ్గరికి వస్తే ఏమి, రాకపోతే ఏమి, ఒకసారితోనే పోతుంది అనుకుంటే ఆ నమ్మకం సంపాదించాలంటే చాలా కష్టం బ్రదర్. నమ్మకం పోగొట్టుకోవాలంటే ఏదో ఒక చిన్న పని చేసామంటే చాలు. మనకి ఇక్కడ కావాల్సింది డబ్బు కాదు, మంచి నమ్మకం, మంచి పేరు వచ్చిందంటే ఆటోమేటిక్గా డబ్బు అనేది వస్తుంది. అంతేగాని ఇప్పుడు అవకాశం ఉంది కదా అనేసి మనం ఎన్నో లక్షలు సంపాదించుకున్నామంటే తర్వాత లైఫ్ అనేది ఉండదు. అది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే లైఫ్ అనేది ముందుకెళ్తాం. అంతేగాని మనకు అవకాశం ఉందని ఈరోజు ఒక ఏదో చేసేసి సంపాదించేది పెద్ద పని కాదు. అది మనకి నమ్మకం పోయిన తర్వాత నువ్వెన్ని లక్షలు పెట్టినా ఆ నమ్మకం అనేది రాదు. కాబట్టి ఏదైనా సరే మనకి కావాల్సింది ఆ జనాలకి ఒక నమ్మకం ఇస్తాను, నా మీద వాళ్ళకి ఆ నమ్మకం ఉంటే మన దగ్గరకు వస్తారు. లేదంటే వాళ్ళు నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళని, వాళ్ళు నచ్చిన దగ్గర జీవాలు తీసుకుని. ఎందుకంటే మనం ఇక్కడ మా దగ్గరికే రావాలి, నేనే ఇప్పిస్తానని చెప్పడం లేదు. ఎక్కడైనా సరే మంచి జీవాలే ఇప్పించామంటే ఆ 10 మందికి పలానా వెంకీ దగ్గరికి వెళ్తే మంచి జీవాలు ఇప్పించారు, రీజనబుల్ రేటుకి ఇప్పించారు, ఈ మాట కావాలి నాకు. ఎక్కువ రేటు పెట్టాడు, జబ్బుండే జీవాలు ఇప్పించాడు, ఇంకో ప్రాబ్లం ఉండే జీవాలు, ఇట్లాంటి మాటలు అనేది నా దగ్గరికి రావాలి. ఎవరైనా అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను బాగుండాలి, అదొక్కటే నేను కోరుకుంటాను. అందువల్లే మన ఛానల్ తొందరగా గ్రోత్ అనేది అయ్యింది. ఇక్కడ పొట్టేలు అనేది, ఈ పొట్టేలు మనకి పాల పళ్ళ మీద అనేది, ఈ పొట్టేలు అనేది మనకి గొర్రెలు కొంటే ఏ రేటుకైతే వస్తాయో గొర్రెలు అదే రేటుకి మనకి ఆ పొట్టేలు అనేది ఇస్తామన్నారు. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం టోటల్ మనకి 60 గొర్రెలు 20 పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ 60 గొర్రెలు మనకి సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఒక నెల 2 నెలలు ఈ సూటి గొర్రెలు అనేది. ఇక్కడ ప్రతి గొర్రెకి పళ్ళు అనేది నేను చెక్ చేయలేదు వేరే, ఎందుకంటే 60 గొర్రెలు పట్టుకొని పళ్ళు చెక్ చేయాలంటే టైం కుదరదు. ఇక్కడ నాకు డౌట్ ఉండే గొర్రెలు పట్టుకున్నాను. ఒకవేళ ఇక్కడ రైతు అనేది ఏం చెప్తున్నా పళ్ళు లేకపోతే ఇక్కడ ఈ పళ్ళ పొట్టేలు అనేది మనకి గొర్రెలకి ఏ రేటుకి అయితే వస్తుందో అదే రేటుకి ఈ పొట్టేల్ని మనకి ఏ రేటుకి అయితే గొర్రెలు కొంటారో అదే రేటుకి ఆ పొట్టేలను కూడా ఇచ్చేస్తామని చెప్తున్నారు. నెల్లూరు పళ్ళ పొట్టేలు ఇది మనకి. ఏదైనా సరే మరి జివ్వాల దగ్గరకు వచ్చి మీరు ప్రతిదీ చెక్ చేసుకోండి. ప్రతిదీ చెక్ చేసుకొని పళ్ళు లేకపోతే తీసేయండి, గుడ్డి కళ్ళు ఏదైనా ఉంటే తీసేయండి, పాలు రెండు రొమ్ములకి పాలు రెండు సొనలకు అనేది పాలు వస్తున్నాయలా చెక్ చేసుకోండి. ఒక రొమ్ముకి పాలు రాకపోతే ఆ పిల్లకి పాలు అనేది సరిపోవు. కాబట్టి ఇలాంటిది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఒక గంట లేట్ అయినా సరే ప్రతిదీ నీట్గా చెక్ చేసుకొని తర్వాత అనేది బేరం చేసుకుందాం. వచ్చాం కదా, చూసాం కదా, బేరం అయిపోయింది కదా అని తీసుకెళ్ళిపోయారంటే తర్వాత మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి ఏదైనా సరే బేరం కాకముందే మనం అన్నీ చూసుకొని నచ్చిన తర్వాత బేరం అని చేసుకుందాం. ఏదైనా సరే లైవ్లోకి వచ్చి చూసుకునేది వేరు, వీడియోలో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇవి వచ్చేసి మనకి 60 సూటి గొర్రెలు 20 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి 26,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు పల్లెల్లో రైతు వారీగా అనేది ఉన్నాయి. కాల్ చేశారంటే ఫోన్లో డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.